శివాయ నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కార్తీక పురాణంలోని ఈరోజు జయ విజయుల గురించి తెలుసుకుందాము. జయ విజయులు సాక్షాత్తు వైకుంఠానికి ద్వారపాలకులండి. విష్ణుమూర్తి పట్ల అసమానమైన భక్తి శ్రద్ధలు కలిగిన వారు మాత్రమే విష్ణులోకానికి చేరుకుంటారని ధర్మ ప్రవృత్తుడు విష్ణుదూతలకు చెప్తారు. అయితే జయ విజయులకు వైకుంఠంలో స్వామివారి ద్వారపాలకులుగా ఆ స్థానము ఎలా లభించాయని ధర్మదత్తుడు విష్ణుదూతలను అడుగుతాడు. అప్పుడు వారు ఇలా చెప్పడం మొదలు పెడతారు. తృణబిందుడు కుమార్తె అయిన దేవహూతికి కర్దమ ప్రజాపతి కారణంగా ఇద్దరు మగ శిశువులు కలుగుతారు. వారే జయ విజయులు. జయ విజయులు ఇద్దరు చిన్నప్పటి నుంచి అత్యంత భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. శ్రీమన్నారాయణుడి పట్ల వారు ప్రాణం పెడుతూ ఉంటారు. వయసుతో పాటు వారిలో భక్తి కూడా పెరుగుతూ వచ్చింది. అనేక యజ్ఞయాగాలు నిర్వహించి వారు స్వామిని సాక్షాత్కారాన్ని పొందారు. ఎంతటి భక్తులు! అంతటి మహాభక్తులతో యజ్ఞాలు చేయించడానికి ఎంతో మంది ఆసక్తిని చూపుతారు. అలాంటి ఆ ఇద్దరితో మరుత్తు అనే రాజు ఓ యజ్ఞం చేయిస్తాడు. ఇద్దరు కూడా ఎంతో గొప్పగా ఆ యజ్ఞాన్ని సంపూర్ణం చేస్తారు. దానితో ఆ రాజు సంతృప్తి చెంది వారిద్దరికీ పెద్ద మొత్తంలో దక్షిణ సమర్పించి వెళ్ళిపోతాడు. అయితే ఆ దక్షిణ విషయంలో అన్నదమ్ములిద్దరికీ గొడవ జరుగుతుంది. ఆగ్రహించిన జయుడు మొసలు వైపొమ్మని విజయుడిని శపిస్తాడు. ఆయన కూడా కోపించి ఏనుగు మాగా మారిపోమ్మని జయుడిని శపిస్తాడు. ఆ ఇద్దరు ఆ శాపాలు అనుభవించవలసిందేనని విష్ణుమూర్తి సెలవిస్తాడు. దాంతో గండకీ నదీ తీరంలో ఏనుగుల, అక్కడ సరస్సులో మొసలిలా ఇద్దరు జీవిస్తూ ఉండేవారు. అది కార్తీక సోమవారం, కార్తీక మాసం కావడంతో స్నానం చేయాలనే ఉద్దేశంతో ఏనుగు సరస్సులోకి దిగుతుంది. అది చూసిన మొసలి ఏనుగు కాలుని గట్టిగా పట్టుకుంటుంది. ఒడ్డుకి చేరుకోవాలని ఏనుగు ప్రయత్నిస్తూ ఉంటే లోపలికి లాగాలని మొసలి ప్రయత్నిస్తూనే ఉంటుంది. అప్పుడు ఏనుగు రూపంలో ఉన్న జయుడు ప్రార్థించడంతో విష్ణుమూర్తి వచ్చి సుదర్శన చక్రంతో మొసలి శిరస్సును ఖండిస్తారు. అలాగా జయ విజయులకు శాప విమోచనము కలుగుతుంది. తిరిగి వైకుంఠానికి చేరుకుంటారు. అలా నీవు అహంభావానికి వెళ్లకుండా, ఆవేశాలకు పోకుండా స్వామివారిని సేవించి తరించు అని ధర్మదత్తుడితో విష్ణుదూతలు చెప్పి వైకుంఠానికి వెళ్ళిపోతారు. నారద మహర్షి చెప్పిన విషయాన్ని అంతటినీ విన్న పృథు మహారాజు మహామాన్వితుడైన ఈ సంఘటనలను ఆయా క్షేత్రాలకు చెందుతాయా, నదులకు చెందుతాయా అని అడుగుతారు. అప్పుడు నదులను గురించి నారద మహర్షి చెప్పడం మొదలు పెడతారు. చాక్షుషి మన్వంతరంలో బ్రహ్మకు మహర్షులు యజ్ఞ దీక్షను ఇస్తుంటారు. ఆయనకు ఒక ముహూర్తాన్ని కూడా నిర్ణయిస్తారు. ముహూర్త సమయం అవుతున్న సరస్వతీదేవి రాకపోవడంతో ఏమి చేయడము అని భృగు మహర్షి విష్ణుమూర్తిని అడుగుతారు. సరస్వతీదేవి కోసం ఎదురు చూసి సమయం లేకపోవడం వలన బ్రహ్మదేవుడు మరో భార్య అయిన గాయత్రిని ఆహ్వానించి కార్యక్రమాన్ని నడిపించమని విష్ణుమూర్తి చెబుతాడు. భృగు మహర్షి అలాగే చేస్తాడు. అదే సమయంలో సరస్వతీదేవి అక్కడికి చేరుకుంటుంది. తన స్థానంలో గాయత్రిని ఉంచి కార్యక్రమాన్ని నడిపించడం వల్ల ఆమె ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ఒక రకంగా తనని అవమానించినట్లేన అని అసహనాన్ని ప్రదర్శిస్తుంది. వాళ్ళంతా కూడా నదీ రూపాలను పొందాలంటూ శపిస్తుంది. సరస్వతీదేవి ధోరణి పట్ల గాయత్రి కూడా అసహనాన్ని వ్యక్తం చేస్తుంది. తాను కూడా బ్రహ్మకి భార్య అనే విషయాన్ని మర్చిపోవద్దని అంటుంది. తాము నదులుగా మారిపోయేలోగా ఆమె కూడా నదిగా మారిపోవాలని ప్రతిశాపం ఇస్తుంది. అలా సరస్వతీదేవి శాపం వలన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, గాయత్రి నదులుగా మారిపోయి తూర్పు దిశగా ప్రవహించడం మొదలు పెడతాయి. సరస్వతీదేవి శాపం వలన గాయత్రి, ఆమె శాపం వలన సరస్వతీదేవి ఇద్దరు కూడా నదులుగా మారిపోయి పడమర దిశగా ప్రవహించడం మొదలు పెడతారు. ఈ కథ అంతా విన్న వారికి నదీ స్నానం చేసిన ఫలితం కలుగుతుందని పృథు చక్రవర్తితో నారద మహర్షి చెబుతారు. నారద మహర్షి పృథు మహారాజుకు మధ్య జరిగిన సంభాషణ గురించి కృష్ణుడి ద్వారా సత్యభామ తెలుసుకుంటుంది. అసలు పాపపుణ్యాలు ఎలా వస్తాయి, ఉత్తమ గతులు ఎలా లభిస్తాయి అని కృష్ణుడిని సత్యభామ అడుగుతుంది. అందుకు కృష్ణుడు ఇలా చెప్పడం మొదలు పెడతాడు. కృతయుగములో ఎవరు పాపము చేసినా గ్రామస్తులంతా అనుభవించవలసి వచ్చేది. ద్వాపరయుగములో ఒక వ్యక్తి పాపం చేస్తే అతని కుటుంబ సభ్యులు మాత్రమే ఆ కర్మ ఫలితాన్ని అనుభవించవలసి వచ్చేది. కానీ కలియుగములో ఎవరైతే పాపం చేస్తారో ఆ ఒక్కరు మాత్రాన్ని ఫలితం అనుభవించవలసి ఉంటుంది. అంతేకాదు, కలియుగములో ఉద్దేశపూర్వకంగా పుణ్యం చేయకపోయినా పుణ్యకార్యాలు చూడడం వలన కూడా చాలా పుణ్యం వస్తుంది. అలా లభించే పుణ్యం వలన కూడా ఉత్తమ గతులు కలుగుతాయి. అందుకు ఉదాహరణగా నీకు ఒక కథ చెబుతాను విను అంటూ చెప్పడం మొదలు పెడతారు. అవంతిపురములో ధనేశ్వరుడు అనే ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. మొదటి నుండి కూడా ఆయన ఆచార వ్యవహారాలను దూరంగా ఉండేవాడు. నియమనిష్టలు ఆయనకి తెలియనే తెలియవు. మద్యానికి బానిసై ఆయన వేశ్యలతో కూడా గడిపేవాడు. సత్యాన్ని మాట్లాడటము ఆయనకి ఎంత మాత్రమూ అలవాటు లేని పని. ఎప్పుడు ఎవరికి పొరపాటును కూడా సహాయ సహకారాలు అందించేవాడు కాదు. దాన ధర్మాలకు సాధ్యమైనంత దూరంలో ఉండేవాడు. ఏ వ్యాపారము ఏదో వ్యాపారం చేసుకుంటూ ఆ పనిపై అన్ని ఊర్లు తిరుగుతూ ఉండేవాడు. అలా ఆయన ఒక కార్తీక మాసానికి మహిష్మతి నగరం చేరుకుంటాడు. ఆ నగరం చుట్టూ నర్మదా నది ప్రవహిస్తూ ఉంటుంది. అది కార్తీక మాసం కావడంతో నగరంలోని భక్తులందరూ ఆ నదీ స్నానానికి తరలి వచ్చేవారు. అందువలన తన వ్యాపారంలో బాగా సాగుతుందనే ఉద్దేశంతో ఆయన అక్కడికి చేరుకుంటాడు. ప్రతిరోజు తెల్లవారక ముందే భక్తులు కార్తీక స్నానం చేయడం చూసేవాడు. తాను కూడా చేసేవాడు. అలాగే దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు ఆయనకి పరిచయం అయ్యేవారు. కార్తీక వ్రత విశేషాల గురించి వాళ్ళు చెబుతూ ఉంటే వినేవాడు. అలాగ భగవంతుడు లీలా విశేషాల గురించి మాట్లాడుకుంటుంటే ఆసక్తితో వినేవాడు. అలా సజ్జన సాంగత్యము వలన ఆయన భగవంతుడు నామాన్ని స్మరించడం మొదలు పెడతాడు. ఇలా కార్తీక మాసంలో తన వ్యాపారం కూడా బాగా సాగుతూ ఉండటంతో ధన్వేశ్వరుడు ఆ నగరంలోనే ఆ నెలంతా ఉండిపోతాడు. కార్తీక పౌర్ణమి రోజున చేసే దీపోత్సవం కూడా తిలకిస్తాడు. ఆ ఆలయాలకు వెళ్ళిన భక్తులను చూస్తాడు. భగవంతుడును భగవంతుడు ఆయనను సేవించడానికి సంబంధించిన సందేహాలను సాధు సజ్జనులను అడిగి తెలుసుకున్నాడు. ఇక ఆ ఊరి నుంచి ధనేశ్వరుడు వెళ్ళిపోవాలని అనుకుంటూ ఉండగా ఒక విషసర్పము ఆయన్ని కరుస్తుంది. దాంతో వెంటనే ఆయన మరణిస్తాడు. అలా పాము కాటు కారణంగా మరణించిన ఆ ధనేశ్వరుడు యమలోకానికి వెళతాడు. ధనేశ్వరుడు గురించి విషయాలు చెప్పమని చిత్రగుప్తుణ్ణి యమధర్మరాజు అడుగుతాడు. మొదటి నుంచి ఆయన అనుసరిస్తూ వస్తున్న పాపకార్యాల గురించి చిత్రగుప్తుడు వివరంగా చెబుతాడు. దాంతో ధనేశ్వరుడు అగ్నిగుండములతో తోయమని యమధర్మరాజు ఆదేశిస్తాడు. ఆ మాట వినగానే ధనేశ్వరుడు హడలిపోతాడు. తనని వదిలివేయాలని కేకలు పెడతాడు. ఆ మాటలు వినిపించుకోకుండా యమభటులు ఆయన్ని అగ్నిగుండంలోకి తోసేస్తారు. అగ్నిగుండంలో పడగానే ధనేశ్వరుడు మాడిపోతాడని యమభటులు అనుకుంటారు. అలా జరగకపోవడం వలన వాళ్ళకి చాలా ఆశ్చర్యం కలుగుతుంది. అగ్నిగుండం తన స్వభావాన్ని పూర్తిగా మార్చుకున్నట్లుగా చల్లగా మారిపోవడము ధనేశ్వరుడికి కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. తన ఒక్కడి విషయంలోనే ఇలా జరుగుతుందా, లేదంటే అందరికీ కూడా ఇలాగే అనిపిస్తుందా అని ఒక రకమైన అయోమయానికి లోనవుతాడు ధనేశ్వరుడు. యమభటులు వెళ్ళి ఆ విషయాన్ని యమధర్మరాజుకు చెబుతారు. జరిగింది తెలుసుకున్న యమధర్మరాజు ఒక పాపాత్ముడి విషయంలో ఇలా జరిగిందా అని ఆశ్చర్యపోతాడు. అదే సమయంలో నారదుడు అక్కడికి వస్తాడు. ధనేశ్వరుడు పాపాత్ముడు అయినప్పటికీ చివరి రోజుల్లో సజ్జన సాంగత్యం చేశాడు. కార్తీకములో నర్మదా నదీ స్నానం చేశాడు. అందరితో పూజ దీపారాధన చేస్తుండగా చూశాడు. కార్తీక వ్రత మహత్యం గురించి విన్నాడు. దైవనామస్మరణ చూశాడు. పుణ్య విశేషాల కారణంగా ధనేశ్వరుడు నరక బాధలు ఏమీ చేయలేవు అని నారద మహర్షి చెబుతారు. ధనేశ్వరుడు నరకలోకములో ఉండదగినవాడు కాదని నారద మహర్షి చెప్పడంతో యమధర్మరాజు ఆలోచనలో పడతాడు. ఆ తరువాత తన దూతని పిలిచి ధనేశ్వరుణ్ణి నరకలోక దర్శనం చేయించి ఆపై యక్షలోకానికి పంపించిరమ్మని చెబుతాడు. అలాగేనని చెప్పిన యమదూత ధనేశ్వరుని వెంట పెట్టుకుని అక్కడి నుంచి బయలుదేరుతాడు. నరకాలు వివిధ రకాలుగా అమలు చేసే శిక్షల గురించి చెబుతూ యమదూత అతన్ని తీసుకుని వెళుతుంటాడు. యమదూత అతనికి తప్తవాలుకము, అంధతామిశ్రము, క్రకచము, అసితపత్రవనము, కూటశాల్మలి, రక్తపూయము, కుంభీపాకము, రౌరవము అనే నరకాలలో శిక్షించే కేంద్రాలను ధనేశ్వరుడికి చూపిస్తాడు. ఎవరు చేసిన పాపాలకు వారిని ఇక్కడ శిక్షించడం జరుగుతూ ఉంటుందని, అన్నిటినీ జీవుడు ఎక్కువగా భయపడేది, బాధపడేది కుంభీపాకము అనే నరకము అని. నరకానికి ఒకవైపున మహాదుర్గంధము, మరోవైపున మహాభయంకరమైన కుంభీపాకము చూసినప్పుడు జీవుడు పడే హింస అంతా ఇంత కాదు అని చెబుతాడు. ఆ తరువాత రౌరవము అనే నరకం కూడా భయంకరమైనదే, దీర్ఘకాలికముగా బాధలను అనుభవించవలసి వస్తుందని తీసుకువచ్చి ఇందులో పడవేస్తారు. ఒకసారి ఇందులో పడిన వారు కొన్ని వేల సంవత్సరాల పాటు ఇందులో నుంచి బయటపడలేరు. నువ్వు ఎన్ని పాపాలు చేసినప్పటికీ కార్తీక వ్రతము ఆచరించడం వారితో ఉన్నావు కాబట్టి ఆ వ్రతాన్ని గురించి విన్నావు. అందువలన నువ్వు ఎలాంటి శిక్షలు అనుభవించకుండా నరకాన్ని దగ్గర నుంచి మాత్రమే చూసి వెళుతున్నావు అంటాడు. యమదూతలు వెంటరాగా ధనేశ్వరుడు యక్షలోకము చేరుకుంటాడు. ఆ లోకములోకి అడుగు పెట్టగానే ఆయన యక్షరూపాన్ని పొందుతాడు. అంతేకాకుండా ఆయన పేరు ధన యక్షకుడిగా మారిపోతుంది. అలా ధనేశ్వరుడు కార్తీక మాస వ్రత విశేషము వలన ధనయక్షకుడుగా మారిపోతాడు అని కృష్ణుడు చెప్పడంతో సత్యభామ ఆశ్చర్యపోతుంది. అలా కార్తీక వ్రత మహత్యము గురించి సత్యభామకు కృష్ణుడు తెలియజేశాడు అని సూతుడు మహర్షులతో చెబుతాడు. ఈ కార్తీక పురాణం వినడం వలన మనకి కార్తీక మాసములో ఆచరించే పుణ్య ఫలితాల వలన ఏ రోజు ఏ ఏ కార్యక్రమాలు చేస్తే ఏ ఏ విధంగా దేవుడు అనుగ్రహిస్తాడు అని ఎన్నో కథల రూపంలో మన ఆచార వ్యవహారాలు, కార్తీక మాసంలో వ్యవహరించవలసిన వ్రత విధానాలు మనకి చాలా విపులంగా అర్థమవుతాయండి. ఈ కార్తీక పురాణం విని వ్రతం ఆచరించడం వల్ల ఇంకా విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది. ఈ కార్తీక మాసంలోని తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కార్తీక పురాణము వినవలసినదిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే please like, subscribe. Thank you for watching.